హాయ్ అండి, welcome to Sangeetha. ఇగో పూజ అయితే అయిపోయింది, కొబ్బరికాయలు కొట్టేసాను. ఇది తిరుపతి వెళ్ళే ముందు వ్లాగు. ఇది పూజ అయితే చేసుకున్న తర్వాత కూర అడిపోతిచ్చుకున్న తర్వాత మిగతా పనులు అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే తీర్థయాత్రలు వెళ్ళే ముందు ఇది కంపల్సరీ కదా. మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఆ తర్వాత అయితే బట్టలన్నీ సర్దేసుకున్నాను. ముందే అన్ని చీరలో పెట్టుకొని తర్వాత బ్యాగులకు అయితే షిఫ్ట్ చేశాను. నలుగురం కదా, అందుకోసమని పెద్ద బ్యాగే పట్టింది. బ్యాగ్ అయితే నీట్గా సర్దేసి ఆ తర్వాత అయితే వంట పనులు చూశాను. ఇప్పుడు వెళ్ళే ముందు తినడానికేమో టమాటా కర్రీ చేసి, అక్కడికి నైట్ తినడానికి పులిహోర చేశాను. చూడండి, టమాటా కర్రీ, పులిహోర కోసం అయితే రైస్, పులిహోర కలిపేశాను. పులిహోర కలిపిన తర్వాత మా మామయ్య వాళ్ళ ఫోటోకి మా ఆడపడుచు వాళ్ళ ఫోటోకి బొట్టు పెట్టి పూలు అలంకరించి నమస్కరించుకున్నాము. వెళ్ళి రావడం మంచిగా జరగాలని చెప్పి. ఇగో చూడండి వీళ్ళే. ఆ తర్వాత అయితే రైల్వే స్టేషన్కి బయలుదేరాము. రైల్వే స్టేషన్ రీచ్ అయిపోయాము. చూడండి, ఇగో మాది ప్లాట్ఫామ్ నెంబర్ 2, అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. ఇగో మా ముందు ఒకటి బొగ్గు ట్రైన్ ఉంది, అదైతే వెళ్తుంది. Thank you, మరి వెళ్ళొస్తాం.